మధుర ఫలం మామిడి రైతులకు చేదును మిగుల్చుతోంది. పంట కొనుగోలుకు గుజ్జు పరిశ్రమల యజమానులు ముందుకు రాకపోవడం, వ్యాపారులు ధరను తెగ్గోయడంతో చిత్తూరు జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోత నిలిపేస్తే కాయ రాలిపోతుందని, కోత కోస్తే మార్కెట్లో అమ్ముడు పోక తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మద్దతు ధర లేక పెట్టిన పెట్టుబడి సైతం తిరిగి రావడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం పట్టించుకుని తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
రాష్ట్రంలో మరే ప్రాంతంలోనూ లేని రీతిలో చిత్తూరు జిల్లాలో రైతులు మామిడి పంట సాగుపై ఆధారపడి జీవిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 2.5 లక్షల ఎకరాల్లో మామిడి సాగవుతోంది. జిల్లాలో ఉన్న గుజ్జు పరిశ్రమలకు అనువైన తోతాపురి మామిడి పంటను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తుండగా బేనీషా, నీలం, మల్లిక, ఖాదర్, చెరకు రసాలు వంటి టేబుల్ రకాలను కొంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. గతంలో టేబుల్ వెరైటీ రకం బేనీషా ఆశించిన మేర ధర పలికి రైతులు లాభాలు పొందేవారు. ఈ ఏడాది బేనీషా రకం సైతం కనీస ధర లేక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. గుజ్జు పరిశ్రమలకు అనువైన తోతాపురి రకాన్ని జిల్లా వ్యాప్తంగా 1,40,000 ఎకరాల్లో సాగు చేశారు. పంటను గుజ్జు పరిశ్రమల యజమానులు కొనుగోలు చేయడానికి 1.25 లక్ష ఆంక్షలు విధిస్తుండటంతో నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. అకాల వర్షాలు, గాలులతో కొంత పంట రాలిపోతోందని, మరికొంత పక్వానికి వచ్చిన ధరలు లేక కొయ్యలేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గుజ్జు పరిశ్రమలు ఇంతవరకు ఆల్ఫాన్సు, పుల్లూర ఇవి మాత్రమే తీసుకున్నారు. తోతాపురి ఇంతవరకు తీసుకోలేదు. అదేవిధంగా ఇక్కడ ర్యాంపుల దగ్గర అధికారులు నిర్ణయము చేసినారా లేదా అనేది మనకైతే తెలియదు, కానీ 5 రూపాయలు 6 రూపాయలు అనేసి తోతాపురి కొంటున్నారు. అది కూడా ఎంత కేవలము ఒక 20 టన్నులు 30 టన్నుల వరకే కొంటా ఉన్నారు. తక్కిన కాయలు కొనట్లేదు.
తోతాపురిలో ఆ కాయలు మండీల కాడికి తీసుకొస్తే 4 రూపాయలకు 3 రూపాయలకు మూటలు పడుతున్నారు. ఫ్యాక్టరీలు గుజ్జు పరిశ్రమగా ఓపెన్ చేయలేదు. వాళ్ళు ఒకరోజు 5 రూపాయలు అంటారు, ఒకరోజు 4 రూపాయలు అంటారు, ఒకరోజు ఆర్డర్ లేదంటారు, ఒకసారి మెచ్యూరిటీ కాలేదంటున్నారు. మా పరిస్థితి ఏంది? చాలా దారుణంగా ఉంది.
మామిడి రైతు సంవత్సరం పొడవునా చేసి మందులకు, దుక్కులకు, ఈ ఖర్చులకు కూడా రావడం లేదు. మార్కెట్లోకి వస్తే ఒక కనీసం 3 రూపాయలు 4 రూపాయలు అడిగితే రైతు ఆత్మహత్య కాక ఇంకేమన్నా ఉందా దీనికి మార్గము?
కాయలను కొనుగోలు చేసేవారు లేక, గిట్టుబాటు ధరలు దక్కక, ఆదాయం రాక అప్పులు తీర్చలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లు రైతులు చెబుతున్నారు. గుజ్జు పరిశ్రమల్లో మామిడికాయలను కొనుగోలు చేయకపోవడంతో ప్రత్యామ్నాయంగా మామిడి మార్కెట్లకు తరలిస్తున్నారు. అధిక సంఖ్యలో పంట రావడంతో మండీలు ఎటు చూసినా కాయలతో నిండిపోయాయి. దీంతో వ్యాపారులు, మండీ యజమానులు పంటను తీసుకోవడం లేదని ఆందోళన చెందుతున్నారు.
కనీసం ఖర్చుల కన్నా ఇవ్వండి సార్, లాభాలు వద్దు. ఈ సంవత్సరం పెట్టిన పెట్టుబడి వచ్చే మారిగా పెట్టుబడుల కన్నా ఇవ్వండి. మందులకు కిలోకు 10 రూపాయలు అవుతా ఉంది ఖర్చు రైతుకు. దాన్ని అనుసరించి దయచేసి కనీస మద్దతు ధరను పెట్టండి.
దళారుల పైన చర్యలు తీసుకుని ఎవరు ఫ్యాక్టరీ వాళ్ళ పైన చర్యలు తీసుకోండి. ఫస్ట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరు కాయ కొనడం లేదు, అంత మద్దతు లేదు, స్టాక్ ఉండదు స్టాక్ ఉండదు అని చెప్తూ ఉన్నారు. దీనిపైన గవర్నమెంట్ చర్య తీసుకోవాలి.
5 ఎకరాలకు కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినాను. ఇవాళకేమో ఒక రూపాయి దాంట్లో వచ్చింది లేదు. ఇప్పుడు మామిడికాయలు ఇక్కడికి వస్తే ఎవరు రేటు లేదు, అది లేదు, ఇది లేదు అని ఒకటి చెప్తున్నారు వచ్చిన వాళ్ళంతా.
5 రూపాయలు తడుతున్నారు సార్ బెంగళూరు ఫ్యాక్టరీకే. డబ్బులు 1,00,000 రూపాయలు దాకా ఖర్చు పెట్టినా ఇప్పుడు 50,000 మిగులుతుంది. ఆ 50,000 అంటే మా కష్టంతో పోల్చుకుంటే మాకే లాసు. రైతు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకు భయపడి కాయలు అమ్మలేక రోడ్ల పైన వేస్తున్నారు. ఈ సంవత్సరం రైతు కష్టాలు ఎవరికి రాకుండా ఉండాలంటే గిట్టుబాటు ధర కల్పించాలి.
దుక్కి దున్నడం నుంచి పంట కోయడం వరకు 1 కిలో మామిడి పంట తీయడానికి 7 రూపాయలు వ్యయమవుతుండగా 5 రూపాయలు కూడా ధర దక్కడం లేదని రైతులు వాపోతున్నారు.